జై శ్రీరామ్ అండి అందరికీ. సో ఈరోజు వీడియో చాలా లేట్ అయిపోయింది, ఎందుకో తెలియదండి. రెండు రోజుల నుంచి ఒక్కటే నిద్రలాగా అట్లా వస్తూ ఉంది. అలానే ఏంటో పిచ్చి పిచ్చి పీడకలన్నీ వస్తున్నాయి, మరి ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. సో హెల్త్ బాగాలేదు అన్నప్పుడు కొంచెం పర్లేదు, కానీ నా హెల్త్ కొంచెం సెట్ అవుతుంది అన్నప్పుడు ఇలా పిచ్చి పిచ్చి పీడకలలు రావడం ఏంటో, మరి దానికి ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ కొన్ని గుర్తుండిపోతాయండి. అంటే నిద్రలో వచ్చే కలలన్నీ మనం తెల్లారి గుర్తుంచుకుంటామా అని అంటే కాదు, అన్నీ గుర్తుండవు. కానీ ఏదైతే మనసుని బాధ పెడుతుందో, ఏ సంఘటన జరగొద్దు అని అనుకున్నప్పుడు ఆ సంఘటన జరుగుతుందో అది మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి. అది కలల రూపంలో అయినా రియాలిటీలో అయినా ఒక ఒక సంఘటన కరెక్ట్ కానిది మనకి అనిపించిందంటే సో అది ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో ఒక ప్లేస్లో స్టక్ అయిపోతుంది అనమాట, గుర్తుకొస్తూనే ఉంటుంది. సో అలాగా నాకు ఎందుకో ఒక రెండు రోజుల నుంచి పిచ్చి పిచ్చి పీడకలలు వస్తూ ఉన్నాయి. సో ఎందుకో మరి నేను లేవడం కూడా ఎర్లీ మార్నింగే లెగుస్తాను, నాలుగున్నర ఐదింటికే. అయినా సరే ఎందుకు మరి అంటే ఉదయం పూట నిద్రపోతానులేండి, నాకు ఉదయం పూట నిద్రపోయే అలవాటు అయితే ఉంది. కానీ ఎప్పుడు ఉదయం నిద్రపోయినప్పుడు కూడా ఇలాంటి కలలు అంటూ వచ్చేవి కావు. మరి ఎందుకు ఏంటి అనేది అయితే నాకైతే తెలియదు. ఇది మీకు చెప్పడం వల్ల యూజ్ ఏమీ లేదు, కానీ నాకెందుకో మీ అందరికీ షేర్ చేసుకోవాలి అని అనిపించింది. అందుకని నేను ఈ విషయాన్ని అయితే మీ దాకా తీసుకొస్తున్నాను అనమాట. అదే ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఇలా జరిగిందేంటి, ఇలా జరిగిందేంటి, ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది, అసలు ఆ ఆలోచన కూడా ఎందుకు వచ్చింది అనేది ఆలోచనలో పడిపోయి మార్నింగ్ నుంచి ఇంకా మైండ్లోంచి పోవట్లేదు. ఇంకా అక్కడే స్టక్ అయిపోయి వీడియో కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. బట్ రోజు వీడియోస్ తీయడం మనకైతే అలవాటైపోయింది. ఏ రోజన్నా తీయకపోతే ఇంకా డల్ అయిపోతూ ఉంటాము అని అని అనిపించి ఇప్పుడు వీడియో తీస్తున్నాను ఇంత లేట్ అయినా కానీ. సారీ అండి, వీడియో కోసం చాలామంది వెయిట్ చేసే ఉంటారు, వాళ్ళందరికీ సో సారీ లేట్ అయినందుకు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎప్పుడైనా సరే సీజనల్ ప్రకారం కొన్ని జరుగుతాయన్నమాట మార్పులు వాతావరణంలో. ఏంటంటే ఇప్పుడు పురుగులు ఉంటాయి, రెక్కల పురుగులు, వాటిని ఏదో అంటారండి. సో అవి బయట లైటింగ్కి, తర్వాత ఇళ్లల్లో వేసిన లైటింగ్స్కి నైట్ పూటే వస్తాయండి అవి, మార్నింగ్ రావు. నైట్ పూటే లైట్కి వస్తూ ఉంటాయి, అతుక్కుంటూ ఉంటాయి. మళ్ళీ వెంటనే ఆ లైటింగ్కి వాళ్తాయి, చచ్చిపోతాయి, పడిపోతాయి. సో అవి చచ్చిపోయి పడిపోగానే ఆ లైట్కి కాలిపోయి ఆ పురుగు చచ్చిపోయి పడిపోతుంది. దాని రెక్కలు ఎలా ఉంటాయంటే ఇక దుమ్ము కూడా అంత పలచగా ఉంటుందో ఉండదో కానీ ఆ రెక్కలు అంత పలచగా ఉంటాయి అన్నమాట. ఇంటి నిండా ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న రెక్కలు పడిపోతూ ఉంటాయి. కొంతమంది ఆ ఉసిళ్ళు, సారీ ఇప్పుడు గుర్తొచ్చిందండి నాకు ఆ పేరు, వాటి పేరు ఏంటంటే ఉసిళ్ళు అంటారు. చాలామంది పొలాల్లో ఉండేవాళ్ళు, అలానే ఓల్డ్ వాళ్ళందరూ కూడా ఉసిళ్ళని పట్టుకొని వాటిని బొరుగుల్లాగా ఫ్రై చేసుకొని తింటారనమాట. అంటే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు గమనించినట్టయితే యూట్యూబ్లో. ఉసిళ్ళని పట్టుకొని బాగా పట్టుకొని వచ్చి వాటిని వాష్ చేసి అండ్ వాటిని ఆయిల్లో ఫ్రై చేసేసి వాటి మీద ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళు ఉంటారు. అవి ఏంటంటే బొరుగుల్లాగా ఉంటాయని వాళ్ళు చెప్తారు. నాకేం నాకు చూస్తేనే కాస్త కడుపులో తిప్పేస్తుంది అలాంటివి తినేటప్పుడు. సో నాకు కొంచెం కడుపులో తిప్పేస్తుంది. కానీ ఏంటి ఇలా కూడా తింటారా అని కూడా అనిపిస్తుంది అనమాట. సో అయితే ఆ ఉసిళ్ళు ఈ సీజన్ ప్రకారమే వస్తాయన్నమాట. చలికాలంలో బాగా ఎక్కువగా ఉంటాయి. ఫ్యాన్ల దగ్గర కొట్టుకొని పడిపోతాయి, లైట్లకు ఎక్కువ అంటుకొని వెంటనే ప్రాణం వదిలేస్తాయి అన్నమాట. అయినా సరే మళ్ళీ లైటింగ్కి వస్తాయి. ఇక తెల్లారి చూసామంటే విపరీతంగా పురుగుల రోత అనేది మన ఇళ్ళల్లో స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో అలా ఒక్కళ్ళ ఇంట్లో కాదండి, మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఇదే పరిస్థితి. ఏరియాతో సంబంధం లేకుండా, పరిస్థితులతో సంబంధం లేకుండా ఆ సీజన్ ప్రకారం అవి వస్తూనే ఉంటాయి. కానీ ఎవరు కూడా ఇళ్ళల్లో వ్లాగ్స్ చేసేవాళ్ళు వాటిని హైలైట్ చేసి చూపించరు. ఎందుకంటే అది ప్రకృతి ధర్మం. అవి వస్తాయి, చచ్చిపోతాయి, పడిపోతాయి, మనం ఊడ్చుకుంటాము, క్లీన్ చేసుకుంటాము, ఇది ధర్మం అన్నమాట. మనం మనం మన వర్క్ ఏదో మనం చేస్తాము, పాపం వాటి వర్క్ అవి చేస్తాయి. మ్యాక్సిమం మీరు గమనించినట్టయితే దోమలు ఇలాంటి పురుగులు రాకుండా ఉండాలంటే తలుపులు వేసేసుకుంటారు, బయట లైట్లు ఆఫ్ చేసేస్తారు. సో అప్పుడు మన జోలికి రావన్నమాట. ఇవి ఎప్పుడు తెలియని వాళ్ళలాగా, ఏంటో ఫస్ట్ టైం చూసిన వాళ్ళలాగా మనం వీడియో పెట్టాము అంటే జనాలు మనల్ని ఎర్రిపప్పలు అంటారు. ఎందుకంటే అది నేను చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్న ఒక పరిస్థితి అనమాట. నాలాగే ఎంతోమంది ఉంటారు, తెలిసిన వాళ్ళు మ్యాక్సిమం ఉంటారు. ఏంటో ఇప్పటిదాకా ఎప్పుడూ రాలేదు, ఇప్పుడు మాత్రమే కొత్తగా వచ్చాయి, ఈ కొత్తగా వచ్చిందంతా మీకు చూయించేసేయాలి, మీకు తెలియదు కదా ఇదంతా జరిగేదంతా అని అంటే నిజంగా వాళ్ళు ఎర్రిపప్పలండి. నిజంగా జనాలు ఏమీ చూడకుండా లేరు, తెలియకుండా అంతకంటే లేరు. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లో పరిస్థితులు ఇలానే ఉంటాయి. మ్యాక్సిమం ఇవి ఇది జరగని ఇల్లు అనేది ఉండదని నా అభిప్రాయం. ఎందుకంటే పురుగులకి నీ ఇంటికి వెళ్ళాలి, నా ఇంటికి రావాలి అని ఉండదు కదా. వాటికి లైట్ ఎక్కడ కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాయి. సో ఇదేమి కొత్తది కాదు, దీన్ని ఏదో ప్రపంచంలో జరిగే ఒక వింతలాగా చూపించడం అనేది ఏ మాత్రం పద్ధతి కాదు. సో మనం తలుపులు తెరుచుకొని కూర్చుంటే ఆ పురుగులు రావా? మరి వస్తే చచ్చిపోవా? చచ్చిపోయి పడ్డప్పుడు మనం ఊడ్చెత్తేయలేమా? దీన్ని కూడా ఒక కంటెంట్ చేసే వాళ్ళని ఏమనాలి చెప్పండి ఫ్రెండ్స్ మీరు? నాకైతే నచ్చలేదన్నమాట. చిన్న చిన్న విషయాలు మనం చెప్పామంటే దాన్ని ఇన్ఫర్మేషనల్ లాగా ఉండాలి, జనాలకు ఉపయోగపడేవి లాగా ఉండాలి. ఇప్పుడు ఒకటి చెప్తామండి అంటే ఆ పురుగులు రాకుండా మనం ఏం పద్ధతులు పాటిస్తే అవి రావు, ఇది ఒక కంటెంట్. ఇది ఇది చెప్పారనుకోండి జనాలకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే అలా రాకుండా వాళ్ళు ఏదన్నా చిట్కా ఉంటే పాటిస్తారు, చేస్తారు. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఇప్పుడు మా బియ్యంలో పురుగులు పట్టాయి అని చెప్పి నేను చెరుగుతూ చూపించానంటే అది చాలా చండాలంగా ఉంటుంది.
కానీ బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఏం చిట్కా పాటిస్తే అవి పట్టవు అనేది నేను చెప్పాను అనుకోండి, అది యూస్ఫుల్ కంటెంట్ అవుతుంది. రెండు ఒక మెటీరియల్కి సంబంధించిన వీడియోసే, కానీ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. నేను చెప్పే సెకండ్ టిప్ అంటే నేను చెప్పే టిప్ని బట్టి మీరందరూ కూడా బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండడానికి చేస్తారనమాట. అది ఎంత యూస్ఫుల్గా ఉంటుంది. కానీ నేనేదో చిరుక్కుంటూ కూర్చుంటే అది ఎవరికైనా యూస్ఫుల్లా? నాది నాకే యూస్ఫుల్ కానీ పక్కన వాళ్ళకైతే కాదు కదా. సో ఇలాగ ఆలోచించాలి కంటెంట్ క్రియేటర్స్ అంటే. ఒక కరెక్ట్గా పనికొచ్చే పనిని మనం జనాల్లోకి వదిలిపెట్టాలన్నమాట, అంతే తప్ప ఇలాంటివి కాదు. సపోజ్ కొంతమంది నా మీదకి వచ్చేస్తారమ్మా ఇప్పుడు మీరేం కంటెంట్ చేస్తున్నారని. తెలియని వాళ్ళకి తెలిసేలా చెప్పడమే నా కంటెంట్. నా కంటెంటే ఇది, నా కంటెంట్ నేను కరెక్ట్గా యూజ్ చేస్తున్నాను. అవతల వాళ్ళకి తెలియదు ఎలా చేయాలి ఏంటి ఏది చేస్తే బాగుంటుంది అనేది తెలియదు, పిచ్చి పిచ్చిగా చేసేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఇది చేయడం కరెక్ట్, ఇది చేయడం రాంగ్ అని చెప్పడమే నా కంటెంట్. సో నా దాని ప్రకారం నేను కరెక్ట్గానే చేస్తున్నానని నేనైతే ఫీల్ అవుతున్నాను అనమాట. సో అదే కాకుండా ఇంకా రోజు జంతువులని, పక్షులని, చెట్లని, అసలు ఒక ఇంటిని మనం డిజైన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఓ నాలుగు చెట్లేసి ఓ నాలుగు పక్షుల్ని మనమే తెచ్చుకొని పెట్టుకొని, ఒక రెండు జంతువుల్ని బయట తిరిగే జంతువుల్ని అలవాటు చేసేసుకొని ఇక రోజు అదే వీడియోస్లో పెడుతూ ఉంటే ఎంత బాగుంటుందండి. ఫైనాన్షియల్గా సెట్ అయిపోతాము, శాలరీ పరంగా వస్తూ ఉంటుంది, అండ్ మనకి ఏ మాత్రం ఖర్చు ఉండదు. అలానే రోజు చూసేవాళ్ళు ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు. పైగా పెద్ద చిన్న మధ్య అనేది లేకుండా అందరూ చూసేస్తారు అలాంటి వీడియోస్. నాకెందుకో అది బాగుంది అనిపించింది పాపం. నేను కూడా అలా పెట్టినా అండి. బయట పాపం రోడ్డు మీద ఆవులు వెళ్తుంటాయి. నేను జనరల్గా ఇంట్లో ఉండే అరటిపళ్ళైనా టమాటాలైనా ఇలాంటివి ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నా తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టమని చెప్తాను. కానీ నేను ఏ రోజు వీడియో చెయ్యను. అది నా తప్పే అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. చేస్తే అయిపో కదా. నేను పెట్టే ఒక అరటిపండుకి నాకు ఒక పది డజన్ల అరటిపళ్ళు కొనుక్కునేంత మనీ వస్తుంది. చేస్తే బాగుండు. ఇప్పుడు పక్షులు వస్తాయి, జనరల్గా మనం ఏం చేస్తాం, బయట గోడ మీద గింజలు వేస్తాం. ఆ గింజలకి ఆ బర్డ్స్ అన్నీ వచ్చి తినేసి వెళ్ళిపోతుంటాయి. సరే అవేదో ఎప్పుడో వస్తుంటాయి, ఎప్పుడో తినేసి వెళ్ళిపోతుంటాయి. దాన్ని ఒక వీడియోలో పెట్టడం దేనికి, కాపలాగా కూర్చోవడం దేనికి అని నాకు అనిపిస్తుంది. కానీ కాపలాగా కూర్చొని వీడియో చేసుకుంటే చక్కగా బిన్ ఆ గింజలేమో నేను రేషన్ గింజలు వేస్తే నాకేమో ఒక మామూలు మనం తినే రైస్, స్పెషల్ రైస్ బస్తాలు కొనుక్కునేంత డబ్బులు వస్తాయి. బాగుంటుంది కదా ఈ ఆలోచన. ఇలా చాలా చేయొచ్చు, చాలా చూపించవచ్చు. సో కాకపోతే మన మనసు అందుకు ఒప్పుకోదు. కొంతమంది మాత్రమే, మనీ మైండెడ్స్ మాత్రమే అలా చూపించగలుగుతారు. కానీ నా మనసు అలా ఒప్పుకొని సావదే. ఫస్ట్ నా మనసును ఒప్పించాలి, తర్వాత మీ దాకా ఆ వీడియోస్ తీసుకొని రావాలి. అంతే అంటారా? ఒప్పించమంటారా నా మనసుని? మీరేమంటారు, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి.